హాయ్ అండి, welcome to Ananthapur lo Noorjahan akka. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఏంటి పొద్దున నూర్జహాన్ వంటలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, నాకు youtube నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చిందిగా. ఫస్ట్ పేమెంట్ రాగానే మా ఇంటి దగ్గర ఉన్న అమ్మలకి అన్నం పెట్టాలని నా ఆశ ఎప్పటి నుంచో అండి, నా కల ఇది. నిజంగా ఈ కల నెరవేరినందుకు చాలా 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 హ్యాపీగా ఉంది. దీనికి సహకరించిన నా సపోర్టర్స్కి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు అక్కడికి వంటలు చేద్దామని, అమ్మలకి అన్నం పెడదామని ఎప్పుడో పేమెంట్ వచ్చింది అప్పుడే పెడదాం అనుకున్నానండి. కానీ అక్కడ బర్త్డే వాళ్ళు, ఇలా మ్యారేజ్ డే ఇలా అంటూ నాకు లేట్ అయింది. నాకు ఇవాళ ఇచ్చారనమాట. ఆఫ్టర్నూన్ తీసుకెళ్ళాలి లంచ్. దానికోసం నేను చికెన్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక 5 కేజీలు చికెన్ తీసుకొచ్చాను. కర్రీ వండుతున్నాను. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎప్పటి నుంచో నాకు అలా అండి. ఆ ఇంటి ముందు, ఆ ఆశ్రమం ముందరే వెళ్తాం మేము ఎక్కడికి వెళ్ళాలన్నా. చూసినప్పుడల్లా ఆశ, నా డబ్బుతో పెట్టచ్చు మామూలుగా, అది కాదు నా youtube నుంచి సంపాదించిన డబ్బుతో పెట్టాలని ఒక కల అనమాట నాకు. అది ఇన్ని రోజులు నెరవేరుతుంది. చాలా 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 సంతోషంగా ఉన్నాను. అక్కడికి నేను పలావు, చికెన్, రైతా, బాజీ, వైట్ రైస్, ఇంకా ఇది పాయసం అండి, సేమియా పాయసం చేశాను. తర్వాత ఆలూ కర్రీ, ఇలానే చేశానమాట అని చూపిస్తున్నాను. అంటే తినే వాళ్ళు ఇద్దరు ఉన్నారంట, ఇద్దరి కోసం వైట్ రైస్ ఆలు అండి. మిగతా అందరూ తినే వాళ్ళే ఉన్నారంట. చికెన్ తీసుకెళ్ళాను. అదేంటో చాలా బాగా కుదిరాయండి వంటలు. తీసుకెళ్ళాము అక్కడికి, ఇంకా పెట్టాలన్నమాట. పలావ్ కూడా అన్నీ చాలా చక్కగా కుదిరాయి. అమ్మలందరూ హ్యాపీగా హ్యాపీగా తిన్నారు. అందరూ నన్ను బ్లెస్ కూడా చేశారు. అందరూ మరి నాకు యూట్యూబ్కి నాకు సహకరించిన వాళ్ళకి ధన్యవాదాలు కూడా చెప్పారు. అక్కడ వడ్డిస్తుంటే నాకు మనసు అంతా ఎంత తేలిగ్గా ఉందో తెలుసా అండి. అంటే ఎప్పటి నుంచో నా కల అనమాట ఇది, ఎప్పుడు అక్కడికి వెళ్ళి నేను అలా భోజనం పెడతాను అని. అందరూ కూర్చుంటారేమో వడ్డిద్దాము అనుకున్నా, అక్కడ అంత లేదనమాట. మేము వస్తాంలేమ్మా, మీరు నిలబడుకోండి పెట్టండి అన్నారు పెద్దలు. అలాగే స్టార్ట్ చేశా. అందరూ ఇంత వయసు ఉంటారండి అందరూ, ఒక 25 మెంబర్స్ అలా ఉన్నారు. ఆ సైడ్కి ఒక రూమ్ ఉంది, తీసుకెళ్ళి అక్కడ వెళ్ళి తింటున్నారు వాళ్ళు కూర్చొని. అంతా ఇంత ఇంత వయసు వాళ్ళండి, పెద్దవాళ్ళు. ఒకసారి చాలా బాధ వేసింది నాకు, ఏంటో పిల్లలకు ఈ వయసు వచ్చేసరికి పెద్దలు కష్టమైపోతారు ఎందుకో చూడాలంటే. వాళ్ళ మాటలు అవన్నీ వింటే కాస్త బాధేసింది. వాళ్ళే చెప్తున్నారు ఇలా ఇలా ఎందుకు వచ్చాం ఇక్కడికి అని. చాలా బాధేసిందండి. తృప్తిగా తిన్నారు నిజంగా. నేను చేసిన వంటలు మా ఇంట్లో చేసుకొని తీసుకెళ్ళాను కదా, నాకు హ్యాపీగా అనిపించింది. వాళ్ళు ఫస్ట్ అడిగినప్పుడు డబ్బులు ఇచ్చి వెళ్ళండి అన్నారు, నాకు నచ్చలేదు అది. ఇంకా కాస్త ఎక్కువైన డబ్బులు పర్లేదండి, నేను రెడీ చేసుకొచ్చి పెడతాను, సరే మీ ఇష్టం అమ్మా అన్నారు. అలాగే వడ్డించాం. నేను, మా వారు, మా చెల్లి అందరూ కలిసి వెళ్ళాం. అమ్మలు నిజంగా ఎంత హ్యాపీగా తింటున్నారో తెలుసా. నేను చేసిన వాళ్ళు బాగున్నాయి బాగున్నాయి అంటున్నారు. చాలా హ్యాపీ అనిపించింది. ఒక ఆవిడైతే గోంగూర బాగుందని ఎన్నిసార్లు పెట్టించుకుందో, చాలా నచ్చిందమ్మా, ఎప్పుడు తినలేదు ఇంత టేస్టీగా ఉంది గోంగూర బాజీ అంటూ. అంటే గోంగూరతో చేస్తాం కదండి అదనమాట.
చాలా చాలా సంతోషంగా ఉన్నాయి. వాళ్ళైతే మాటలు చెప్పలేను నేను. ఇది సురక్షా సేవ అనమాట. సురక్షా సమితి వాళ్ళు అనమాట. ఇక్కడ మేనేజ్మెంట్ కూడా చాలా మంచి వాళ్ళు, చాలా బాగా చూసుకుంటున్నారు. నిజంగా ఇలాంటివి చూసుకోవాలంటే ఎంత ఓపిక, ఎంత మంచివారు తప్ప చూసుకోలేరండి. పెద్దలు కదా, ఒకరిలా ఒకరు ఉండరు. ఏజ్ అయిపోయింది అంతే. అందులో చాలామందికి ఈ ఆమెకైతే పాపం వినపడలేదు, చాలా పెద్ద ఆవిడ. ఇక్కడ అక్కడ సైడ్కి ఉందనమాట షెడ్, అక్కడ ఒక షెడ్ ఉంది. అందరూ అక్కడికి తీసుకెళ్ళి తింటారు. అంటే వాళ్ళ ప్లేసెస్ అనమాట అది. వాళ్ళ బెర్తులు అంటే వాళ్ళు బెడ్స్ ఉన్నాయి అక్కడ, తీసుకెళ్ళి తింటున్నారు. ఓకే ఓకే అని ఇక్కడ కూర్చొని తింటారేమో అనుకున్నా, కానీ అక్కడ ప్రశాంతంగా కూర్చుంటాం.
ఎన్ని రోజులు ఇక్కడ ఉండబట్టి?
అది సుమారు 4 ఏళ్ళు.
వంటలు బాగున్నాయా?
బాగుంటాయి, నిజంగా బాగుంటాయి.
నిజంగా కొంచెం ఉప్పు తగ్గించేసా,
అలా ఏం లేదు, బాగుంటాయి. ఉప్పు కారం అంటే బాగుంది.
బాగుంది. నేను యూట్యూబ్లో వర్క్ చేశాను మా, అక్కడ నుంచి నాకు డబ్బులు వచ్చాయి. youtube అంటే తెలుసా మీకు?
అవునా? అవునా?
youtube అని చూస్తాను సెల్లులలో, దాంట్లో కష్టపడితే నాకు డబ్బులు వచ్చాయన్నమాట. దాంట్లో కొద్దిగా మా అమ్మలకి అన్నం పెడదామని ఆలోచనతో ఇక్కడ వచ్చాను.
ఆహా, మంచి గ్రేట్.
యూట్యూబ్కి thanks చెప్పు.
Thanks,
దగ్గర రామా, youtube thanks, యూట్యూబ్కి ధన్యవాదాలు.
ఈటీవీకి ధన్యవాదాలు.
నాకు సపోర్ట్ చేసిన వాళ్ళకు కూడా, తను సపోర్ట్ చేసిన వాళ్ళకి
సపోర్ట్ ఇచ్చిన వాళ్ళకి thanks.
thank you.
Thank you.
అబ్బా thank you.
me పిల్లలంటే.
పిల్లలు స్కూల్ పోయినారు.
అలా ఒకరొకరు మాట్లాడారండి. ఈమెను ఒకటి షూట్ చేశాను. చాలామంది పెద్దలు వచ్చి మాట్లాడారు, బ్లెస్ చేశారు అందరికీ. నీకు నీ సపోర్ట్కి అందరికీ బ్లెస్సింగ్స్ అమ్మా అని కూడా చెప్పారు. చాలా బాగుంది. కానీ ఒకటండి, ఏమనుకోకండి, కొద్దిమంది ఎవరైనా ఇలా ఎందుకు వదులుతారు పెద్దల్ని ఇక్కడ, వాళ్ళు ఎంత బాధపడుతున్నారో తెలుసా, మేము ఎంతో లైఫ్ చూసాం, మేము ఎంతో గౌరవంగా బతికాం, ఇప్పుడు ఇక్కడ ఉంటున్నామమ్మా అని అంటున్నారు. కానీ ఒక ఆవిడ వచ్చి ఇక్కడే హ్యాపీగా ఉందమ్మా, ఏం అవసరము ఇంట్లో వాళ్ళు పొద్దున వెళ్ళిపోతే మేము సాయంత్రం కూర్చోద్దు అని మనసులో మాట ఏమో తెలియదు ఆమె అలా చెప్తుంది. కానీ పైకి కళ్ళల్లో మాత్రం బాధ కనపడుతుంది. దయచేసి ఎవరైనా చూస్తూ ఉంటే కొడుకులు కానీ కూతుర్లు కానీ, ఏమండి ఇంత ఏమడుగుతారండి, మన ఆస్తులు అడుగుతారా వాళ్ళు? పట్టాడు అన్నమేగా. ఏమో ఏం జరుగుతుందో పెద్దవాళ్ళు నాకు నిజం నేను ఒప్పుకుంటా. అసలు పెద్దవాళ్ళైన తర్వాత వాళ్ళు చిన్నపిల్లలు అయిపోతారు, వాళ్ళు సతాయిస్తారు, ఒప్పుకుంటాను. కానీ ఏం చేసినా తిడతారో ఏమంటారో, ఇంట్లో పెట్టుకొని అన్నం పెట్టాలి కదా. సారీ ఈ మాట ఎవరికైనా హర్ట్ చేస్తే. ఒక ఊహించుకోండి, ఒక 5-6 ఏళ్ళ వయసులో మనల్ని ఇలా వదిలేశారనుకోండి రోడ్డు పైన, ఏంటి మన పరిస్థితి? ఎవరు పెడతారు మనకి, ఎవరు చూసుకుంటారు, మన పరిస్థితి ఏంటి? దిక్కు దిక్కు అంటూ అటువైపు ఇటువైపు చూడము. ఇప్పుడు అలాగే ఉంది వాళ్ళ పరిస్థితి కూడా. ఈమైతే ఇంకా పెద్దామా చాలా బాధపడుతుంది తెలుసా. ఆమె ఇంకా ఎక్కువ మాట్లాడుతుంటే నేనే ఇంకా ఏడ్చేస్తానేమో అని మాట్లాడి తన దగ్గర నుంచి దూరం వచ్చాను నేను, అంత బాధ వేసింది. అలా ఉన్నారండి. ప్లీజ్ దయచేసి ఎవరైనా సరే పెద్దలకి ఇంట్లో పెట్టి కాస్త ఏమడుగుతారండి వాళ్ళు? ఉన్న రోజులు కాస్త హ్యాపీ హ్యాపీ పంచితే చాలు, మనకి ఎంతో చేసింటారు వాళ్ళు. ఎంత చేస్తేనో ఇంత వయసుకు వస్తాం మనం. దీనికంతా సహకరించింది మా చెల్లెలండి, తన పేరు మున్ని. Thank you రా Munni, thank you so much తల్లి. Thanks for watching అండి.